హాయ్, హలో, నమస్తే. బిగ్ బాస్ హౌస్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. అయితే ఈరోజు ఎపిసోడ్లో నిన్నటి వరకు నామినేషన్స్ అయితే జరిగినాయి. సో నామినేషన్స్ అయ్యాక ముగ్గురు చీఫ్స్కి ఒక టైమింగ్ ఇచ్చి ఆ టైమింగ్ ప్రకారం స్టోర్ రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి రేషన్ ఏదైతే ఉందో ఆ రేషన్ని వాళ్ళు తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ యష్మి టీం ఎక్కువ పెద్ద టీం కాబట్టి ఆ క్లెయిమ్కి ఎక్కువ టైం, ఆ తర్వాత నైనికాకి, ఆ తర్వాత నిఖిల్కి టైం ప్రకారం ఇచ్చారు. సో తక్కువ టైం నిఖిల్కి వచ్చింది. సో ఫస్ట్ బజర్ మోగ్గానే యష్మి వెళ్ళింది, తర్వాత నైనిక వెళ్ళింది, థర్డ్ బజర్కి నిఖిల్ వెళ్ళాడు. వాళ్ళకి కావాల్సినవి అన్నీ కూడా సరుకులన్నీ టబ్స్లో తీసుకోవడం జరిగింది. టబ్స్లో తీసుకున్నారు, బయటకు వచ్చారు. బయటకు వచ్చిన తర్వాత మరొక ట్విస్ట్ పేల్చాడు బిగ్ బాస్. అయితే వాళ్ళు తెచ్చుకున్న రేషన్ అలాగే వాడుకుంటానికి లేదన్నమాట, వీలు లేదు. సో ఏం చేయాలంటే వీళ్ళు తెచ్చుకున్న రేషన్ని వాడుకోవాలంటే బిగ్ బాస్ పెట్టిన గేమ్లో గెలిస్తే ఆ రేషన్ అనేది ఆ వారానికి సరిపడా రేషన్ వాళ్ళు వాడుకోవడానికి ఉంటుంది. ఒకవేళ రేషన్ ఈ గేమ్లో కనుక విన్ అవ్వలేదంటే వాళ్ళకి రేషన్ అనేది ఉండదు, అంటే నో ఫుడ్ అన్నమాట. సో ఫస్ట్ గేమ్లో ఫస్ట్ గేమ్ వచ్చేసి పిజ్జా లెమన్ అని ఒక గేమ్ పెట్టాడు. ఆ నిమ్మకాయల్ని ఒక్కొక్కటిగా బయటపడేసి ఒక చిన్న గేమ్ పెట్టాడు. ఎవరైతే ఎక్కువ రౌండ్స్ వేస్తారో నిమ్మకాయని బయటికి ఒక ట్రేలోంచి ఇద్దరు తాళ్ళు ద్వారా ఆడుతూ చేయవలసిన గేమ్ అది. సో ఈ గేమ్లో first Yashmi team game win అయింది. సో వాళ్ళు గెలుచుకున్న రేషన్ని వాళ్ళు వాళ్ళ రూమ్లోకి తీసుకెళ్ళిపోవచ్చు అని బిగ్ బాస్ చెప్పాడు. అండ్ ఇంకా మిగిలింది నైనిక, నిఖిల్ టీమ్స్. ఈ టీమ్స్ కోసం ఇంకొక గేమ్ అనేది పెట్టాడు. సో బిగ్ బాస్ చెప్పిన ప్రకారం స్టోర్ రూమ్లో ఏవైతే ఐటమ్స్ ఉంటాయో బిగ్ బాస్ చెప్పిన ఐటమ్ని వెళ్ళి బయటికి ఎవరైతే తీసుకొస్తారో తీసుకొచ్చి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకి రేషన్ వస్తుంది సెకండ్ టీంకి. సో ఈ గేమ్లో నైనిక టీం నుంచి సీత వెళ్ళింది. నిఖిల్ టీం నుంచి నిఖిల్ వెళ్దాం అనుకున్నాడు, కానీ గట్టిగా పోరాడి నేనే గెలుస్తాను, నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నేను ఆడతానని చెప్పేసి ఖచ్చితంగా నేనే ఆడతానని మణికంఠ మొత్తానికి ఎలాగైతే గేమ్లోకి వెళ్ళి ఆడటం జరిగింది. సో పాయింట్స్ ప్రకారం చూస్తే మూడు పాయింట్లు నైనిక టీంకి, రెండు పాయింట్లు నిఖిల్ టీంకి వచ్చాయి. కానీ మణికంఠ ఇక్కడ మంచి గట్టి పోటీ ఇచ్చాడు ఆటలో కూడా. కాకపోతే ఒక గేమ్ దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఈ గేమ్లో ఒక మరమరాలు ఎవరైతే రెండు వందల యాభై గ్రాములు పర్ఫెక్ట్గా కొంచెం బయటకు తెస్తారో వాళ్ళు విన్ అయినట్లు యాక్చువల్లీ ఆ పాయింట్. ఈ మరమరాల గేమ్లో రెండు వందల తొంభై గ్రాములేమో మణికంఠ తీసుకొచ్చాడు, సీత వచ్చి మూడు వందల గ్రాముల పైనే తీసుకొచ్చింది. దగ్గరగా ఉన్నందుకు రెండు వందల తొంభై గ్రాములు తెచ్చిన మణికంఠకే ఇవ్వచ్చేమో పాయింట్ యాక్చువల్లీ. కానీ ఇక్కడ సంచాలకుగా వ్యవహరించిన యష్మి పాయింట్ ఎవరికి లేదని చెప్పేసి సంచాలకుగా నా నిర్ణయమే ఫైనల్ అని చెప్పడం జరిగింది. సో ఇక్కడ కొంతసేపు యష్మికి మణికంఠకి ఫైట్ జరిగింది.
bigg boss ఏమో యష్మికి ఫేవర్గా చెప్పినట్లు జరిగింది. సో ఆ పాయింట్ అక్కడ పోవడంతో నైనిక టీం వాళ్ళ రేషన్ కూడా వాళ్ళు విన్ చేసుకున్నారు. ఇక ఈ వారం అంతా కూడా రేషన్ లేకుండా ఉండాల్సింది నిఖిల్ అండ్ మణికంఠ, ఎందుకంటే ఈ టీంలో ఇద్దరే ఉన్నారు కాబట్టి ఈ క్లెయిమ్లో. సో ఎంతవరకు బాగానే ఉంది. వీళ్ళిద్దరికే ఫుడ్ లేకపోవడం అనేది హౌస్ మేట్స్లో కొంతమంది ఫీల్ అయ్యారు, ఫీల్ అయినట్టు నటించారు. సో దాంట్లో వచ్చి sonia akula, యష్మి, సీత వీళ్ళందరూ కూడా గట్టిగానే ఫైట్ చేశారు. మా ఫుడ్ అవసరమైతే మా ఫుడ్ ఇస్తాం, మాకు ప్రాబ్లం లేదు, దయచేసి మీ ఇది మార్చుకోండి bigg boss అని bigg boss కూడా చెప్పడం జరిగింది. కానీ bigg boss మాత్రం వాళ్ళకి ఏ మాటలు పట్టించుకోలేదు. bigg boss ఆట ఏదైతే ఉందో ఆట ప్రకారం వాళ్ళకి కేవలం రాగి పిండి మాత్రమే వాళ్ళిద్దరికి ఈ వారం అంతా వాడుకోమని చెప్పేసి పంపడం జరిగింది హౌస్లో. సో అక్కడితో అదైంది. సరే ఇదన్నా వచ్చింది కదా అన్న ఉద్దేశంతో వాళ్ళు గేమ్లోకి వెళ్ళారు. ఎవరి వాళ్ళు దాచుకోవాలని కూడా bigg boss జాగ్రత్త పడ జాగ్రత్త చేసుకోవాలని చెప్పారు. సో ఈ చెప్పడంతో ఇంకా ఇంట్లో దొంగతనాలు స్టార్ట్ అయినాయి. ఒకళ్ళ వస్తువులు ఒకళ్ళు దొంగతనంగా తీసి దాచుకోవడం జరుగుతుంది. యష్మి దగ్గర నుంచి మొత్తం అందరూ కూడా వాళ్ళ చేతికి పని చెప్పడం జరిగింది. ఆఖరికి వండుకున్న బ్రేక్ఫాస్ట్ని కూడా యష్మి టీం దొంగిలిస్తే అబ్బాయి సిగ్గు లేకుండా తినేసాడు అది. సో ఇది గేమ్ అయితే ఇలా జరుగుతూ వస్తుంది. ఈ గేమ్ ప్రకారం చూసుకుంటే మణికంఠ ఏదైతే చిన్న టీంలో ఉన్నాడో మణికంఠ, నేను ఉన్నాను, నేను ఈ టీంలో ఉన్నాను, నేను బయటికి వెళ్ళిపోతాను, నాకు దొంగతనం చేయాలి ఈరోజు, నాకు సహకరించు అని నిఖిల్ని గట్టిగా ఏడిపిస్తున్నాడు. చెప్పాలంటే ఆ దెబ్బకి తట్టుకోలేక నా రక్తం తాగేస్తున్నారు నువ్వు, ఐదు కేజీలు తగ్గిపోయింది వాళ్ళని వారంలో అని చెప్పేసి సరదా సరదా సన్నివేశాలు కూడా జరిగినాయి కొన్ని. అయితే గేమ్లో ఉండడానికి గట్టిగా ప్రయత్నిస్తున్నాడు మణికంఠ. నిఖిల్ మాత్రం ఎందుకో స్తబ్దుగా నేను చేయలేను, నా వల్ల కాదు, ఈరోజు కావాలంటే నువ్వు చెయ్యి, తర్వాత నేను చూస్తానులే అని ఎస్కేపింగ్ నేచర్ తోటి తన గేమ్ని పెద్దగా ఇంట్రెస్టింగ్ ఏం చూపించట్లేదు అన్నట్లుగా క్లారిటీగా కనిపిస్తుంది అక్కడ. సో ఇది ఈరోజు జరిగిన ఈ ఫుడ్కి సంబంధించిందంతా కూడా. ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా నిఖిల్ నిఖిల్ మంచి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా వచ్చాడని కనిపించింది ఫస్ట్ టూ త్రీ డేస్. తర్వాత ఎప్పుడైతే క్లీన్కి చీఫ్ అయ్యాడో ఇంకా అక్కడ నుంచి తన ఆట తీరులో చాలా లో అయిపోయాడు. ఏమీ ఆటలేదు సార్ యాక్చువల్ చెప్పాలంటే, మొత్తం సైలెంట్గా ఉండడం, తర్వాత ఎమోషన్స్ అయిపోవడం, సోనియాతో కనెక్ట్ అవ్వడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం ఈ వారం పైన అయింది గేమ్ అంతా కూడా. సో ఇంక ఇక్కడ నుంచి హౌస్ మేట్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు తనకి సలహాలు ఇవ్వడం స్టార్ట్ చేశారు. అభయ్ నవీన్ స్టార్ట్ చేశాడు. అభయ్ నవీన్ చెప్తూనే ఉన్నాడు, అరే నువ్వు ఎందుకు వచ్చావురా ఇక్కడికి, గేమ్ ఆడు, నీ గేమ్ నువ్వు ఆడు అంటుంటే తనకు కూడా ఏదో బాబా లెవెల్లో సూక్తులు చెప్పడం అది చేసుకొస్తున్నాడు. నా గేమ్లోనే ఉన్నా, నేను ఎలాగ ఆడతా అని చెప్పేసి తను అభయ్ నవీన్తో చెప్పడం జరిగింది. యష్మి కూడా ఈరోజు యష్మి కూడా గట్టిగా క్లాస్ తీసుకుంది నిఖిల్కి. ఎందుకు ఎంత లో అయిపోయావు నువ్వు, ఎంత స్లోగా ఆడుతున్నావు, అసలు ఏం ఆడుతున్నావు నువ్వు, నువ్వేనా, నీ గేమ్ నువ్వు ఆడు, ఇలా ఉంటే ఎందుకు వేస్ట్ కదా అన్నట్లుగా యష్మి కూడా గట్టిగానే క్లాస్ పీకింది నిఖిల్కి. ఇక్కడ కూడా మనోడు సమాధానం అదే. ఇంకా నైనికతో కూడా మాట్లాడాడు. అప్పుడు కూడా తను కూడా నీ గేమ్ ఆడమ నీ గేమ్ నువ్వు ఆడు అంటుంటే తనకు కూడా అందరికీ చెప్పిన సమాధానమే నిఖిల్ చెప్పడం జరుగుతుంది. సో అది నిఖిల్లో నిఖిల్ ప్రస్తుత హౌస్లో ఉన్న పరిస్థితి. ఇంకా తర్వాత సోనియా, అసలు ఈ అమ్మాయి ఏం వాడుతుందంటే గేమ్, వాళ్ళిద్దరికీ ఫుడ్ రాలేనప్పుడు రాదు అని తెలిసినప్పటికీ చాలా ఎమోషనల్ అయిపోయింది, ఏడ్చింది, అందరూ ఓదార్చారు. ఎక్కువ ఇంట్లో ఓదార్చేది ఈ అమ్మాయిని అయిపోతుంది మొత్తం, అందరూ వచ్చి హగ్స్ చేసుకుంటున్నారు. ఇక సోనియా నిఖిల్తో మాట్లాడిన సంభాషణ కూడా చాలా ఇదిగా అనిపించింది. అంటే తను గేమ్లో ఎంత ఇన్వాల్వ్ ఆడుతుందో తెలుస్తుంది అన్నమాట. నిఖిల్తో డైరెక్ట్గా ఉంది, నువ్వు స్ట్రాంగ్ కంటెస్ట్ అని చెప్పేసి నీతో ఉన్నాను నేను, కానీ నువ్వు వీక్ కంటెస్ట్లో కనిపిస్తున్నావు నాకు, అలాగే ఉన్నావు నువ్వు, అలాగే ఆడుతున్నావు ఇప్పుడు అని మొహమాటం లేకుండా చెప్పి పడేసింది. అంటే మరి తన గేమ్ ప్లానా లేదంటే నిజంగా తను అలాగే మాట్లాడదామని అలాగే ఉండాలనుకుంటుందా తెలియదు. సో చూడాలి తను ఏం ఇంకా ఎలా ఆడుతుంది తన గేమ్ అని చెప్పేసి. పృథ్వీతో మాట్లాడినప్పుడు కూడా తన స్ట్రాటజీ ఇదే ఇలాగే ఉంది. ఏమంటుంది, నేను ఎప్పుడైనా సరే నేనే విన్ అవుతాను ఏమో, నేనే bigg boss విన్నర్ అవ్వచ్చు, సో ఆ దరిదాపుల్లో bigg boss విన్నర్ దరిదాపుల్లో అయ్యి వాళ్ళతోటే నేను ఉండగా ఉంటాను అన్నట్టుగా చెప్పింది అన్నమాట. లేదంటే నేను వాళ్ళతో ఉండను, వాళ్ళతో కలవను అని చెప్పి క్లియర్గా చెప్పింది. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఒకవైపు నిఖిల్ని, ఒకవైపు పృథ్వీని, వాళ్ళిద్దరినీ కూడా డౌన్ చేస్తుంది తన మాటలతో కానీ ఏదేంతో కానీ వాళ్ళు లో అవుతారు యాక్చువల్లీ తన మాటల ప్రకారం, తన మాట్లాడే తీరు ప్రకారం వాళ్ళతో. సో లో అవడంలో ఫెచింగ్ తినకే తన గేమ్లో తను ఉంది, మిగతా వాళ్ళని గేమ్ నుంచి తప్పిస్తుంది అన్నట్లుగా తన గేమ్ పర్ఫెక్ట్ గేమ్ అయితే ఆడుతుంది అనిపిస్తుంది సోనియా. మరి అది తన గేమ్ ప్లానా లేదంటే తన మైండ్ సెట్ అలాంటిదా, నార్మల్గానే అలా ఉంటుందా అమ్మాయి అనేది మాత్రం ముందు ముందు తను ఇంకెలా ఆడుతుందో చూస్తే మనకి ఒక ఫుల్ క్లారిటీ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ మణికంఠ, అస్సలు మనోడు గేమ్లో ఆడదా ఆడేయాలి అన్న తపన గేమ్ ఆడాలి ఖచ్చితంగా, నేను గేమ్లో గెలవాలి ఈసారి ఈ రోజు అని చెప్పేసి నిఖిల్తో ఫైట్ చేసిన విధానం కొంచెం పర్వాలేదు అనిపించింది. ఆకలి ఆకలి విలువ ఏంటో బాగా తెలిసిందేమో బాబుకి. సో గేమ్లో ఉండాలి, గేమ్లో లేకపోతే మనం ఎలిమినేషన్ అయిపోయి వెళ్ళిపోతాం అన్నట్లుగా కూడా అనిపించింది ఏంటో గేమ్ ఆడడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇంకా అసలు దొంగతనం చేయడం విషయంలో అయితే మాత్రం రెచ్చిపోదాం ప్లాన్ చేస్తున్నాడు అనమాట. ఆఖరికి యష్మితో కలిసి, యష్మి టీంతో కలిసి కూడా దొంగతనం చేసేయడానికి ప్లాన్ చేస్తున్నాడు. నైనిక టీం ఫుడ్ అలా పడేసి వెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఫుడ్ కూడా దొంగిలించేయడానికి యష్మికి సహకరిస్తాను, ప్లాన్ చేద్దాం అన్నట్టుగా మనోడు మణికంఠ మంచి ఊపు మీద ఉన్నాడు. ఇంకా నెక్స్ట్ ఆదిత్య యథావిధిగానే ఉన్నాడు, పెద్దగా ఏమీ మార్పు ఏం లేదు. ఇప్పుడు అసలు కెమెరా కూడా సరిగ్గా కనిపించట్లేదు ఆ ఎపిసోడ్లో, అసలు మనోడు కనిపించిందే లేదు కెమెరాకి, ఏదో అక్కడక్కడ తిరుగుతుండే మాలాగా. అది కూడా కెమెరా చూ కెమెరాలో చూపించడానికి ఇష్టపడట్లేదు మా bigg boss, ఎందుకంటే మనోడు ఏం చేయట్లేదు కాబట్టి. సో నెక్స్ట్ నబీల్ నబీల్ వచ్చేసి మాత్రం తన చికెన్ దొంగతనం చేశారని గట్టిగా ఫైట్ చేస్తున్నాడు. ఫైట్ ఏంటి అసలు, ఇప్పుడు వాళ్ళ వస్తువులు ఏం దొరుకుతుంది లోపల పెట్టడం, తీసుకెళ్ళి దాచుకోవడం, ఇదే పని ఉన్నాడు మన. ఇంకా చాలా మంచి కసి మీద ఆడుతున్నాడు గేమ్ అని. సో చూద్దాం, కానీ మనోడికి ఛాన్స్ కోసం వెయిట్ చేస్తున్నాడేమో అనిపిస్తుంది నబీల్. నబీల్ గేమ్ కూడా మంచిగానే ఉంది ఈ రోజంతా. ఇక శేఖర్ బాషా, శేఖర్ బాషా వచ్చి ఇక చిన్న ఇన్సిడెంట్. మామూలుగానే శేఖర్ బాషా నోటికి ఎలా మాట్లాడతాడో, పంచులు ఎలా వేస్తాడో కొంచెం అంత చేసిన టైం పడుతుంది, కానీ పర్ఫెక్ట్గా పేలుతూ ఉంటాయి అన్నమాట. సో ఏంటంటే ఆదిత్య ఓం ఈరోజు యాక్చువల్లీ మార్నింగ్ సాంగ్ వేశారు, సాంగ్ కల్లా వచ్చి డ్యాన్స్ చేయాలి, తనే లాస్ట్కి వచ్చి రావడం జరిగింది. సో భాష ఆదిత్య యాక్చువల్లీ ఇక్కడ ఆదిత్యని కట్టప్ప అంటున్నారు. కట్టప్ప అంటే ఏంటో ఫస్ట్ ఎవరికి అర్థం అవ్వలేదు, కానీ తర్వాత మన భాష చెప్తున్నాడు. భాష వీళ్ళందరి కాన్వర్జేషన్లో కట్టప్ప ఎవరంటే ఆదిత్య అన్నమాట. ఎప్పుడు ఆదిత్య మన భాష మీద పడుతూ ఉంటాడు, పడుకుంటావు అక్కడ పడుకుంటావు ఇక్కడ పడుకుంటావు అని చెప్పేసి. భాష ఏమన్నాడు, లేట్గా వచ్చారండి అనేటప్పటికి ఇలాగా నా వెన్నుపూసకి రెస్ట్ ఇస్తున్నాను అని చెప్పేసి అంటే, వెన్నుపూస మరి నువ్వెందుకు లేట్గా, నా వెన్నుపూసకి కాదు ముందు మీ కళ్ళకి రెస్ట్ ఇవ్వండి అని చెప్పేసి అనడం జరిగింది. ఏంటా అనేది అనుకుంటే ఎందుకు ఎప్పుడు చూసినా అక్కడక్కడ పడుకుంటామని నా మీదే కళ్ళు వేసి ఉంచుతారు, సో మీ కళ్ళకి రెస్ట్ ఇవ్వండి అని చెప్పేసి కొంచెం సెటరిక్గా కామెడీగా భాష ఆదిత్య వేయడం జరిగింది. సో ఆదిత్య ఏదో మాట్లాడుకుని ఇంకా తన పని తను చూసుకుంటాడు.